Hi అండి, నమస్తే. Welcome to our channel Simple Recipes and Vlogs. ఈవేల్టి మన వీడియోలో అందరూ మెచ్చే, అందరికీ నచ్చే రుచి బియ్యం పాయసం అయితే ప్రిపేర్ చేద్దామండి. ఈ రుచి బియ్యం పాయసం అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్క రుచి బియ్యంతో కాకుండా దీనిలో క్యారెట్ వేసి హెల్తీగా ప్రిపేర్ చేద్దాము. మరి ఎన్ని గంటలైనా గట్టి పడకుండా ఈ రుచి బియ్యం పాయసం పర్ఫెక్ట్గా రావాలంటే ఈ కొలతలతో ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ రుచి బియ్యం పాయసం అయితే ఎక్కువగా ఫంక్షన్స్లో చేస్తారండి. ఫస్ట్ టైం ఎవరైనా ఈ ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఈ హెల్దీ అండ్ టేస్టీ పాయసం రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. సో స్కిప్ చేయకుండా వీడియోనైతే చూసేయండి ఫ్రెండ్స్. దీనికోసమైతే రుచి బియ్యంను తీసుకోవాలండి. చూడండి, ఈ రుచి బియ్యం ప్యాకెట్స్ అయితే అన్ని సూపర్ మార్కెట్స్లో దొరుకుతుందండి. ఈ రుచి బియ్యాన్ని నేనైతే ఒక కప్పు వరకు తీసుకున్నానండి. ఇలా ఏదైనా ఒక కొలత ఉంచి ఈ పాయసాన్ని ప్రిపేర్ చేసినట్లయితే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ చూడండి, నేనైతే ఒక చిన్న కప్పు వరకు రుచి బియ్యంను తీసుకున్నానండి. మరి ఈ పాయసాన్ని ప్రిపేర్ చేయడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టి 2 స్పూన్ల వరకు నెయ్యిని వేయాలి. ఈ నెయ్యి హీట్ అయిన తర్వాత దీనిలో వేయటానికి ముందుగా డ్రై ఫ్రూట్స్ని అయితే ఫ్రై చేద్దామండి. ఇక్కడైతే నేను జీడిపప్పు అలాగే ఎండు ద్రాక్షను తీసుకున్నానండి. మీకు ఇష్టపడితే కనుక బాదంను కూడా వేసి ఫ్రై చేయొచ్చు. ఈ డ్రై ఫ్రూట్స్ను మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేంత వరకు వేయించి తరువాత ఈ డ్రై ఫ్రూట్స్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. తరువాత అదే నెయ్యిలో ఒక కప్పు వరకు రుచి బియ్యంను వేయాలి. ఈ రుచి బియ్యంను కూడా మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా చూడండి, మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ రుచి బియ్యంను వేయించి ఒక ప్లేట్లోకి తీసుకుందాము. తరువాత అదే నెయ్యిలో ఏ కప్పుతో అయితే రుచి బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు క్యారెట్ తురుమును వేయాలండి. ఈ క్యారెట్ తురుమును కూడా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన క్యారెట్ను కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. తరువాత అదే ప్యాన్లో ఏ కప్పుతో అయితే రుచి బియ్యం అలాగే క్యారెట్ తీసుకున్నామో అదే కప్పుతో 5 కప్పుల వరకు నీరు వేయాలి. ఈ నీరు వేసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఈ నీరును బాగా మరిగించుకోవాలండి. ఇలా మరిగిన ఈ నీటిలో ముందుగా మనం ఫ్రై చేసుకున్న రుచి బియ్యంను వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఈ రుచి బియ్యంను 50% వరకు ఉడికించుకోవాలి.
ఈ రుచి బియ్యం ఉడకటానికి ఎక్కువగా టైం పడుతుందండి. ఈ రుచి బియ్యం 50% ఉడికిన తరువాత దీనిలో ముందుగా ఫ్రై చేసుకున్న క్యారెట్ తురుమును వేయాలి. ఈ క్యారెట్ తురుము వేసిన తర్వాత అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఈ బియ్యంని ఉడికించుకోవాలండి. ఇలా పూర్తిగా ఈ బియ్యం ఉడికిన తరువాత దీనిలో ఏ కప్పుతో అయితే రుచి బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పంచదారను వేయాలి. స్వీట్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే ఒక కప్పున్నర వరకు పంచదారను వేయొచ్చండి. తరువాత దీనిలో చిటికెడు టేస్ట్ కోసం ఉప్పును వేయాలి. ఇలా పంచదార అంతా కరిగిన తరువాత దీనిలో ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు కాచి చల్లార్చిన పాలను వేయాలి. పాలు వేసిన తర్వాత ఎక్కువ టైం ఉడికించకూడదండి. ఇలా పాలు వేసిన తర్వాత ఎక్కువ టైం ఉడికించినట్లయితే పాలు విరిగిపోతాయండి. అందుకని పాలు వేసిన వెంటనే 1-2 సార్లు కలిపి స్టవ్ని ఆఫ్ చేయాలి. చూడండి, ఇక్కడైతే ruchibiyyampayasam రెడీ అయినట్టే. ఇప్పుడు దీనిలో హాఫ్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ను అలాగే ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ను వేసి ఒకసారి కలుపుకోవాలి. ఈ ruchibiyyampayasam అయితే ఈ కన్సిస్టెంట్లో ఉండాలండి. ఇలా పల్చగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఈ పాయసం చల్లారిన తర్వాత మరి కాస్త గట్టి పడుతుంది. అంతే ఫ్రెండ్స్, ఈజీ ప్రాసెస్లో ఈ పాయసాన్ని ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. ఈ పాయసాన్ని మనం ఇంట్లో చేసుకునే చిన్న చిన్న ఫంక్షన్లకు ఈజీగా చేసుకోవచ్చండి. ఈ పాయసం రెసిపీ మీకు కూడా నచ్చింది కదండి. నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. Bye friends, thanks for watching.